ఓం గం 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 గణాధిపతియే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ సత్తు భస్మము ఘనయోగం అన్నమాట, మంచి యోగం అని అర్థం. దాని భాగాలన్నీ కరెక్ట్గా నేను చెప్తా, చెప్పినవి మాత్రం కరెక్ట్గా చేసుకోవాలి. చేసుకుంటే మాత్రం నెంబర్ 1 యోగం. ఓకేనా? అలా చేసుకోండి, మీరు మంచిగా ముందుకు పోవచ్చు మిత్రమా. ఓకేనా? అలా చేసుకోండి, చెప్తా. గంధకము 10 గ్రాములు. ఏది పచ్చి భాగాలే నేను చెప్పేది, కట్టిన భాగాలు కాదు మిత్రమా. గంధకము 10 గ్రాములు, పత్రతాలకం 20 గ్రాములు, మనిషెల 20 గ్రాములు, గౌరీ పాషాణము 20 గ్రాములు. ఈ 4 వస్తువులు తీసుకోండి. దేనికది బాగా మెత్తగా నూరండి, అర్థమవుతుందా? నూరి మొత్తం మళ్ళీ 4 కలిపి నూరుకొని మహాద్రావకం వలె ద్రావకం దిగును. ఇవన్నీ నూరి పక్కన పెడితే ఒక ద్రావకం దిగుద్ది అన్నమాట. దిగిన తర్వాత దానిని తీసుకొని జాగ్రత్త చేసుకొని ఉండాలి. దాన్ని 5 తులాల అంటే 50 గ్రాముల సత్తు, ఆ 50 గ్రాముల పాదరసం కరిగించి బిళ్ళ చేసి పై ద్రావకం బిల్ల మునిగే వరకు గాజు పాత్రలో పై ద్రావకంలో వేసి 7 దినాలు అంటే 7 రోజులు నానబెట్టి తిరిగి ఈ బిళ్ళను కలంలో వేసి బాగా నూరు సిదగొడితే పై ద్రావకము చేత 12 జాములు బాగా మర్దన చేసి పెట్టుకోవాలి. మర్దన చేసి చిన్న చిన్న గోళీలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఓకేనా? అవన్నీ గాజు కుప్పలో వేసి పెట్టుకుంటే దాన్ని తీసి గాజు కుప్పలో వేసి వాలుకా యంత్రం చేత 12 జాములు వంట చేయాలి మిత్రమా. 12 జాములు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విధముగా 12 పర్వాయములు చేసిన తర్వాత ప్రతి మాటు 12 జాములు పై ద్రావకంతో నూరటం, మర్దన చేయటం, ఇలా 12 సార్లు చేయాలి. 12 జాములు 12 సార్లు చేయాలి, బాగా గుర్తుపెట్టుకోండి. అప్పటికి బాగా మర్దన చేసి అమృతం వల్లే భస్మం అయిద్ది అన్నమాట. అమృతము వంటి భస్మం అయిద్ది, మంచి భస్మం అయిద్ది. సత్తు రసం అన్ని కలిపి భస్మం అయిద్ది అన్నమాట. భస్మమైన తర్వాత ఒక్క బియ్యం గింజంత తీసుకోండి.
ఎంత? ఒక్క బియ్యపు గింజ అంత తీసుకోండి. తీసుకొని 10 గ్రాములు రాగి కరిగించండి. ఓకేనా? ఆ విధంగా 10 గ్రాములు కాపర్ కరిగించి ఏర్పాటు చేసుకోండి. సరే, అది అంతవరకు క్లియర్ అయిపోద్ది. ఒక్క బియ్యపు గింజ అంతే, మనం బియ్యం తెలుసు కదా, ఆ బియ్యపు గింజ అంతే తీసుకోవాలి. ఎక్కువ మోతాదు కూడా పనికిరాదు. ఒక బియ్యపు గింజ అంత పుల్ల తేమ అట్లా నోట్లో పెట్టుకుని ఒక పుల్ల కట్ట అద్దుకున్న వస్తుంది అన్నమాట. ఆ విధంగా తీసుకొని, కానీ కాపర్ మాత్రం మంచి శుద్ధి చేసుకోవాలి మిత్రమా, నేను ముందే చెప్తున్నా. కాపర్ మాత్రం నెంబర్ 1 శుద్ధి చేయాలి. చేసుకుంటేనే మీకు బాగుంటుంది, లేకపోతే పూర్తి పని కష్టంగా ఉంటుంది. అందుకు కాబట్టి కాపర్ బాగా నీట్గా శుద్ధి చేయాలి. శుద్ధి కూడా చెప్తా వినండి, ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా.